టాలీవుడ్లో ఎన్నడూ లేని విధంగా ఫ్యాన్ వార్ పీక్స్కి చేరింది. దేవర సినిమాను ఎలా అయినా ట్రోల్ చేయాలని మెగా ఫ్యాన్స్ రెడీ అవుతున్నారు. సినిమాను టార్గెట్ చేయడానికి ఎన్ని విధాలుగా కుదిరితే అన్ని విధాలుగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. కొరటాల శివ మీదున్న కోపంతో ఇప్పుడు మెగా ఫ్యాన్స్ సినిమాను అన్ని విధాలుగా టార్గెట్ చేసేందుకు ప్లాన్స్ రెడీ చేస్తున్నారు. ఇప్పటికే సినిమా ట్రైలర్ను, పాటలను, యాక్షన్ సీన్స్ను కాపీ అంటూ ట్రోల్ చేస్తున్న మెగా ఫ్యాన్స్ దేవర కోసం భారీగా టికెట్లు బుక్ చేశారు. యూట్యూబ్ ఛానల్స్తో కూడా ఒప్పందం చేసుకున్నారని వార్తలు వస్తున్నాయి. ఇక సినిమా సీన్స్ను ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేసేందుకు సిద్ధమవుతున్నారు మెగా ఫ్యాన్స్. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇప్పుడు అలర్ట్ అవుతున్నారు. సోషల్ మీడియాలో తమ తోటి ఫ్యాన్స్కి పలు సూచనలు, సలహాలు ఇవ్వడం మొదలుపెట్టారు. సినిమా హాల్లో ఎవరైనా సినిమాను మొబైల్లో షూట్ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఫోన్ లాక్కోవాలని, అస్సలు తగ్గొద్దని, ఫోన్ లాక్కుని కేసు పెట్టాలని సూచిస్తున్నారు. ఇక ఎవరైనా అక్కడ యూట్యూబ్ ఛానల్స్తో నెగిటివ్గా మాట్లాడే ప్రయత్నం చేస్తే మైకులు, కెమెరాలు లాక్కోవాలంటూ కమెంట్లు చేస్తున్నారు. దీంతో ఇప్పుడు థియేటర్ల దగ్గర ఏం జరుగుతుందో అనే ఆందోళన మొదలైంది జనాల్లో. సినిమా విడుదల కాకముందే నెగిటివ్ ప్రచారానికి దిగిన మెగా ఫ్యాన్స్ సినిమా విడుదల తర్వాత భారీ ప్లాన్తో ఉంటారని, థియేటర్ల దగ్గర అలజడి ఖాయమంటూ పలువురు కమెంట్స్ చేస్తున్నారు. భారీగా పోలీసులు బలగాలను దించాల్సిన అవసరం ఉందని సూచిస్తున్నారు. మరి థియేటర్ల దగ్గర ఏం జరుగుతుందో చూడాలి. సోషల్ మీడియాలో ఇప్పటికే మాటల యుద్ధం పీక్స్కి చేరింది. రెండు ట్రైలర్లను దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు ఫ్యాన్స్.